అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో దేశంలో ఉన్న అత్యున్నత పురస్కారాలు అంటే భారతదేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న, అట్లాగే ఇంకా పద్మశ్రీ కానీ, పద్మభూషణ్ కానీ, పద్మవిభూషణ్ కానీ, అట్లాగే సైనికులకు సంబంధించి కూడా కొన్ని సేవా పథకాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే శాస్త్ర సాంకేతిక విద్యా వైజ్ఞానిక రంగాల్లో అత్యంత కృషి చేసిన వాళ్ళకి, దేశం కోసం మంచి కృషి చేసిన గొప్ప వ్యక్తులకి, గొప్ప నాయకులకి ఈ అవార్డులు, గౌరవ పురస్కారాలు ఇచ్చేవారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ గౌరవ పురస్కారాలు కూడా రాజకీయ ప్రేరేపితం అయిపోతున్నాయి. ఆ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉన్న వ్యక్తులకి, అంటే ఇప్పుడు రెండు రకాలుగా రాజకీయాలు తయారైనాయి. ఒకటి నయానా భయానా అని చెప్పి, ఒకటి ఏంటంటే దాడి చేయటం, ఈడీలని, సిబిఐ అని, ఇటువంటి ఎంక్వైరీలని దాడి చేసి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి వ్యాపారవేత్తలు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ తమ పార్టీకి అనుకూలంగా తమ చెప్పు చేతల్లో పెట్టుకోవటం ఒక పద్ధతి అయితే, ప్రజాదరణ కలిగిన నాయకుల్ని, లేకపోతే వాళ్ళ ఈడీల ద్వారా భయపెట్టలేము అనుకున్న వాళ్ళని, ఇటువంటి వాళ్ళ తండ్రులకి, వాళ్ళ తాతలకి, చచ్చిపోయిన వాళ్ళ పార్టీ అధ్యక్షులకి, వాళ్ళ హితులకి, సన్నిహితులకి, వాళ్ళ అన్నదమ్ములకి ఏదో ఒకమైన బిరుదులు, పద్మభూషణ్ అని, పద్మశ్రీ అని, పద్మవిభూషణ్ అని ఇటువంటి ఇచ్చి వాళ్ళని ఆకట్టుకుంటాం. ఈ లెక్కన వీటి యొక్క విలువ దిగజార్చేశారు. ఆ వ్యక్తులు తీసుకున్న వ్యక్తుల యొక్క విలువ పెరుగుతూ కాదు, కానీ ఈ తీసుకున్న వ్యక్తుల యొక్క విలువని దిగజార్చేశారు. ఈ మధ్య కొంతమంది ఆర్థిక నేరాల మీద అభియోగాలు ఉన్న వ్యక్తులకి, ఆర్థిక నేరస్తులకి, అట్లాగే పాలిటిక్స్లో తమ పార్టీకి మద్దతు ఇవ్వటానికి అట్లకి ఇట్లకి కోసం కొంతమంది రాజకీయ నాయకులకి ఆఖరికి పద్మశ్రీలు అయ్యే కాదు భారతరత్నలు కూడా ఇచ్చేశారు ఈ మధ్యకాలంలో. సరే, అవన్నీ పక్కన పెడితే వీటికి ఒక ప్రామాణికంగా అనేది ఏదీ లేని పరిస్థితుల్లో తమకు ఇష్టమైన వ్యక్తులకి పద్మశ్రీలు కానీ, పద్మభూషణలు కానీ, పద్మవిభూషణలు కానీ, భారతరత్నలు కానీ ఇవ్వమని చెప్పి రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కూడా డిమాండ్ చేస్తున్న ఈ రోజుల్లో మనం ఎందుకు డిమాండ్ చేయకూడదు? ఒక పారిశ్రామికవేత్త అతని వ్యాపారాలు అతను చేసుకున్నాడు, అతని వ్యాపారాల ద్వారా అతను డబ్బు సంపాదించుకున్నాడు, అతని సామ్రాజ్యం నిర్మించుకున్నాడు, అతను నచ్చిన పార్టీని ప్రమోట్ చేసుకున్నాడు, అతను నచ్చిన కులాన్ని ప్రమోట్ చేసుకున్నాడు. ఆ వ్యక్తిని చనిపోయిన అనంతరం పద్మశ్రీ ఇచ్చేయండి, భారతరత్న ఇచ్చేయండి, ప్రపంచరత్న ఇచ్చేయండి అని చెప్పి అడుగుతున్నారు కదా. అటువంటప్పుడు అంబానీలు, ఆదానీలు కూడా కొన్ని లక్షల మందికి జీవనోపాధి చూపిస్తున్నారు. వాళ్ళ కంపెనీలో కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది పనిచేస్తున్నారు. అట్లాగే అంతకుముందు చాలా వ్యాపారంగా, వాణిజ్యంగా చాలా అభివృద్ధిలోకి తీసుకొచ్చి పరిస్థితులు బాగోక బ్యాంకులో రుణాలు తీసిన ఎగ్గొట్టేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ప్రముఖులు విజయ్ మాల్యా. విజయ్ మాల్యా అంటే అతను పారిపోయాడని చెప్పి, లేకపోతే బ్యాంకు నుంచి డబ్బు దొబ్బేశాడని కాదు, అతను బ్యాంకుకి డబ్బు కట్టేస్తారని చెప్పి అంటున్నాడు. అతనికి ఆస్తులు ఉన్నాయి, అతని వ్యాపారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అతను ఇబ్బంది పెడతారు. సరే, అది ఏం జరిగినా అతను లిక్కర్ కింగ్. ఒకప్పుడు యునైటెడ్ స్పిరిట్స్ అనేది ప్రపంచంలోనూ రెండో అతిపెద్ద కంపెనీ, అది ఆయనదే.
యునైటెడ్ బ్రేవరీస్ అది ఆయనదే. అట్లాగే ఈనాటి యువతరానికి తెలిసింది ఏంటంటే ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్ బెంగళూరు ఐపీఎల్లో క్రికెట్ జట్టు ఆయనదే. అంతకుముందు ఆయన కొనుక్కున్నదే. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ ఆయనదే. ప్రపంచంలో అత్యంత ప్రియమైన ఏంటంటే అది బీర్ బ్రాండ్ కింగ్ ఫిషర్ ఆయనదే. అంతకంటే కూడా యువతకి ఉర్రూతలూగించేసే విధంగా మంచి మంచి మోడల్స్ తీసుకొచ్చి వాళ్ళ బికినీలు వేసి ఫోటోలు తీసి కింగ్ ఫిషర్ క్యాలెండర్ వస్తుందంటేనే పెద్ద చరిత్ర సృష్టించేసిన వ్యక్తి కూడా ఆయనే. ఆయన ఫెర్టిలైజర్స్ బిజినెస్ చేశాడు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేశాడు. అట్లాగే చాలా కంపెనీలకి ఆయన చైర్మన్ కింద ఉన్నాడు. తర్వాత ఆయన 2 సార్లు రాజ్యసభ చైర్మన్ కూడా రాజ్యసభ మెంబర్ కూడా చేశాడు 2 టైమ్స్. అట్లాగే ఆయన బేయర్స్ కార్పొరేషన్కి 20 సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఆర్థిక మూలాలు దెబ్బతిని, ఆర్థిక పరిస్థితి దెబ్బతిని అతను విదేశాలకు పారిపోయాడు, రావట్లేదు. మరి అతను యువతకి స్పోర్ట్స్లో ప్రేరేపించడానికేమో క్రికెట్కి సంబంధించిన ఒక టీమును కొనుక్కున్నాడు. అతను ఎయిర్లైన్స్ స్థాపించాడు, మంచి కళా పోషకుడు, కింగ్ ఫిషర్ క్యాలెండర్లు చేశాడు, అట్లాగే మంచి లిక్కర్ తయారు చేసేవాడు. ఇటువంటి వ్యక్తికి అతనికి భారతరత్న ఇవ్వచ్చు కదా. భారతదేశంలో అతను కొన్ని వేల మందికి ఉపాధి కల్పించాడు. ఎందుకంటే ఒక ప్రామాణికం లేనప్పుడు, ఒక పద్ధతి లేనప్పుడు ఎవడిష్టం వచ్చేట ఆడికి భారతరత్నలు, పద్మశ్రీలు, పద్మవిభూషణలు ఇచ్చేస్తున్నప్పుడు ఇటువంటి డిమాండ్లు కూడా వస్తాయి. కాబట్టి భారతరత్న ఎవరికి ఇవ్వచ్చు? ఆర్థిక నేరాలు మోపబడిన వ్యక్తులకి, లేకపోతే ఏదైనా కోర్టులో వాళ్ళ మీద ఆర్థిక పరమైన లేకపోతే క్రిమినల్ పరమైన ఏదైనా విచారణ జరుగుతున్న దశలో వాళ్ళకి ఏ విధమైన అవార్డులు ఇవ్వటం మంచిది కాదని నా అభిప్రాయం తెలియజేయటం కోసమే ఈయన్ని తీసుకొచ్చాను. ఎందుకంటే అలివి కాని వాళ్ళని, ఆదమల్ని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించడానికి ప్రయత్నం చేస్తే ఇటువంటి వాళ్ళు చాలామంది వస్తారు, వాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని చెప్పి భారతరత్న ఇటువంటి పెద్ద పెద్ద డిమాండ్ చేసే ముందు మనం చేసే వ్యక్తుల యొక్క గుణగణాలు కూడా చూసుకోవాలి. వాళ్ళు మనకి ఇష్టలు, మనకి ఇష్టలైతే ఆడి తాలూకు తప్పు ఏది కూడా ఎవరికీ కూడా కనపడదు, నాకేంటి మీకేంటి ఎవరికైనా సరే. కానీ అది ప్రామాణికంగా కాదు, వాళ్ళ యొక్క వ్యక్తిగత యొక్క స్టేటస్, వాళ్ళ యొక్క కంపెనీ స్టేటస్, లేకపోతే వాళ్ళకి అయ్యి ఉన్నాయి ఇవి ఉన్నాయి, 20 కంపెనీలు ఉన్నాయి, 30 కంపెనీలు ఉన్నాయి, వాళ్ళ మన కులస్తులు అని ఆ స్టేటస్లు చూసుకునే ముందు వాళ్ళ ఉన్న అభియోగాలు కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుని మనం ఎటువంటి డిమాండ్లు చేయకుండా మనకు నచ్చింది అనుకోండి, వాళ్ళకి 10 కూరలు వేసి మన ఇంటికి తీసుకొచ్చి భోజనం పెట్టండి, వాళ్ళకి కాళ్ళకి సాష్టాంగ పడి దండం పెట్టండి, వాళ్ళకి దండలు వేయండి, ఏమైనా చేసుకోండి, వాళ్ళకి ఊడిగం చేయండి. అంతేగాని వాళ్ళకి ఎటువంటి ఈ బిరుదులు ఇమ్మని చెప్పి కోరొద్దని చెప్పి పెద్దలందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామోజీరావు, జై హింద్.